నమస్తే ఆంటీ.
నమస్తే.
బాగున్నారండి?
బాగున్నామండి.
ఎట్లా జరుగుతున్నాయి మీ వరంగల్లో బతుకమ్మ సంబరాలు?
చాలా మంచిగా జరుగుతుంది.
ఇక్కడ అసలు వరంగల్ లాగా లేదు, ఎక్కడో విజయవాడలో సేమ్ విజయవాడకు వచ్చినట్టు ఉంది. అంటే ప్రతి సంవత్సరం ఇలానే చేసుకుంటారా?
ఆ! అవును, ఇలాగనే చేసుకుంటాం.
ఆంటీ, మళ్ళీ ఇప్పుడు మన తెలంగాణలో నెక్స్ట్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా 30 తారీఖుకి. సో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
తెలంగాణ గెలుస్తది అనుకుంటున్నా.
తెలంగాణ ఎందుకు?
మాకు ఇష్టం అది.
తెలంగాణ అంటే ఇష్టమా, లేకపోతే కేసీఆర్ గారు పెట్టిన పథకాలన్నీ బాగుండి, లేదంటే ఆయన వచ్చినందుకు అభివృద్ధి చెందిందని ఇష్టపడుతున్నారా?
అన్నిటికీ ఇష్టపడతాను.
వస్తాడా మళ్ళీ ఈసారి, మళ్ళీ గెలుస్తాడా?
తప్పకుండా వస్తాడు.
ఎందుకు కాంగ్రెస్ కూడా గెలుస్తుందని చాలా మంది అంటున్నారు కదా మరి.
ఇక ఏమో తెలియదు, మాకైతే నమ్మకం ఉన్నది మరి.
టిఆర్ఎస్ వస్తుంది.
టిఆర్ఎస్.
మళ్ళీ మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుందా ఆంటీ ఇక్కడ?
అందరు ఇటే ఉన్నారమ్మా, మాకైతే ఇదే.
Thank you aunty.
సరే.